మెదక్ జిల్లాలో ప్రశాంతంగా మొదటి విడత ఎన్నికలు పూర్తి చేసినట్లు మెదక్ జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. రెండవ, మూడవ విడతకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. టీం వర్క్ అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా మొదటి విడత పోలింగ్ జరిగిందని తెలిపారు. విద్యాశాఖ నుండి పెద్ద ఎత్తున పాల్గొన్న ఉపాధ్యాయులకు జిల్లా పంచాయతీ శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్. టీం వర్క్ అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా మొదటి విడత ఎన్నికలు సజావుగా ముగిసిందని, ఈ నెల పద్నాలుగు, పదిహేడు తేదీన జరిగే రెండు, మూడు విడతల ఎన్నికలు కూడా అదే రీతిలో జరిగేలా పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. రెండవ, మూడవ విడత ఎన్నికల నిర్వహణ మీద ఎంపీడీఓ, తహసీల్దార్, ఇతర పోలింగ్ అధికారులతో శుక్రవారం గూగుల్ మీటింగ్ ద్వారా రివ్యూ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ టీం వర్క్తో అన్ని శాఖల సమన్వయంతో పనిచేశారని, మొదటి విడత పోలింగ్ విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి సహకరించిన అన్ని శాఖల సిబ్బందికి, ముఖ్యంగా విద్యాశాఖ నుండి పెద్ద ఎత్తున పాల్గొన్న టీచర్లకు జిల్లా పంచాయతీ శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో రెండవ, మూడవ విడత పోలింగ్ ముందు రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు సరిగా నిర్వహించాలని, చెక్లిస్ట్ ప్రకారం పోలింగ్ మెటీరియల్ పంపిణీ జరగాలని, పోలింగ్ కేంద్రాల్లో అన్ని మౌలిక సదుపాయాలు ఉండాలని, పోలింగ్కు సంబంధించిన ఇచ్చే నివేదికల అన్ని పూర్తి సమాచారంతో ఉండాలన్నారు. ఈ అంశం మీద అక్కడ ఉండే పోలింగ్ అధికారులు ఓటర్లకు తెలియచేయాలన్నారు. పోలింగ్ అయిపోగానే రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు కౌంటింగ్ ప్రక్రియ జాగ్రత్తగా జరగాలని, వేగవంతంగా జరిగేందుకు అవసరమగు సిబ్బంది నియమించుకోవాలన్నారు. ఉప సర్పంచ్ ఎన్నిక ప్రక్రియ కూడా వెంటనే అయిపోవాలన్నారు. తహసీల్దార్, ఎంపీడీఓ, మండల స్పెషల్ అధికారులు సమన్వయంతో పనిచేసి పోలింగ్ ప్రశాంత వాతావరణంలో జరిగేలా కృషి చేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు.